ఇక విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవ సదస్సుకు Deputy CM Pawan Kalyan ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రకృతిని పరిరక్షించుకుంటేనే మనం ఉంటామని పవన్ కళ్యాణ్ అన్నారు. ఒక చిన్న మొక్కను నాటడం గొప్ప పని. వనజీవి రామయ్య జీవితం మొత్తంలో లక్షల మొక్కలు నాటారని చెప్పారు. మడ అడవులు సహజంగా ఏర్పడ్డాయి, సముద్రం దగ్గర ఉంటూ మనల్ని రక్షిస్తాయి. ఇటీవల మడ అడవులను కూడా నాశనం చేస్తున్నారని పవన్ కళ్యాణ్ చెప్పారు. జీవ వైవిధ్యం పెంచడం మనందరి బాధ్యతనే అన్నారు. ప్రతి జిల్లాలో ఒక బయోడైవర్సిటీ పార్కును ఏర్పాటు చేస్తామని పవన్ కళ్యాణ్ తెలిపారు.
పుస్తకం స్పష్టంగా, కూలంకషంగా, లోతుగా మాట్లాడారు. మనం పర్యావరణం పర్యావరణం అనగానే, భూమి అనగానే మనం ఏమనుకుంటామంటే అది మన ఒక్కరికి సంబంధించింది అనుకుంటాం. చాలా సంవత్సరాల క్రితం, అంటే ఒక twenty twenty three twenty one years back, నేను ఇష్మాయిల్ అని ఒక డానియల్ క్విన్ రాసిన ఒక పుస్తకం చదివాను. ఆ పుస్తకంలో ఏముంటుందంటే, ప్రపంచాన్ని రక్షించడానికి ఒక శిష్యుడు కావాలి అని. I need a disciple who will safeguard the world. దాని మీద ఒక పోస్ట్ బాక్స్ అడ్రస్ ఉంటుంది. అది ఒక రచయిత చేతిలో పడద్దు, ఒక అతని చేతిలో. అతను వెళ్ళి ఎక్కడని అసలు ఏం ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎవరితను అని చెప్పి వెళ్ళి పట్టుకుంటాడు. వెళ్తే ఒక మారుమూల, మనుషులకి పెద్దంత ఎవరు మామూలు మనుషులు ఉండలేని చోట ఎక్కడో ఒక మారుమూల పాడుపడిపోయిన బిల్డింగ్లో ఉంటుంది అడ్రస్. ఒకలాంటి జంతువు వాసన వస్తూ ఉంటుంది, మనుషులు ఉండే వాసన నివాసంలాగా అనిపించదు. వెళ్ళి చూస్తే అక్కడ ఒక పెద్ద గొరిల్లా కూర్చొని ఉంటుంది ఒక కుర్చీ మీద. ఆ గొరిల్లా అతనికి చెప్పే పాఠాలు, దాని సారాంశం ఏముంటుందంటే, అంటే చాలా రిలవెంట్ దీనికి. నేను ఒకప్పుడు సర్కస్లో, ఎవరు నువ్వంటే, నేను ఒకప్పుడు సర్కస్లో, నేను అక్కడ ఆఫ్రికా నుంచి నన్ను నా తల్లిదండ్రుల నుంచి వేరు చేసి నన్ను ఒక సర్కస్కి అమ్మేస్తే, ఆ సర్కస్ నన్ను అమెరికాకి పట్టుకొస్తే, అక్కడి నుంచి నేను ఇక్కడికి దాకా ఎలా వచ్చాను, నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు అని అడుగుతాడు. అంటే అది నేను కమ్యూనికేషన్ నేర్చుకున్నాను అన్నారు. దాంట్లో సారాంశం ఏముంటుందంటే, మన ఈ జీవన, మన ఈ వైవిధ్య, జీవ వైవిధ్యానికి సంబంధించి మాట్లాడుతుంది అంతా. బేసిక్గా దాంట్లో ఏం చెప్తుందంటే ఆ గొరిల్లా మనిషికి టేకర్స్ అండ్ లీవర్స్ అని ఉంటుంది. ఎంతసేపు మనం తీసుకోవడం అలవాటు అయిపోయింది, కానీ ఇవ్వడం అలవాటు పోయింది, పరిరక్షించుకోవడం అలవాటు పోయింది.
ఇది నేను చాలా సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి నేనేమనుకున్నా అంటే బిఫోర్ ఈ రాజకీయాల్లోకి రాకముందు కానీ లేదంటే సినిమాలు చేయకముందు నేను ఎప్పుడు ప్రతి మనిషి తనదైన స్థాయిలో నువ్వు ఎక్కడుంటే అక్కడ మన సత్తా ఒక చిన్నపాటి మొక్క నాటితే అదే మన సత్తా అనుకుంటే దాని నుంచే పుట్టేస్తుంది. అది ఎంత అంటే, నేను ఉదాహరణకి నేను ఒక నాకు ఒక చాలా సంవత్సరాల క్రితం ఒక ఎనిమిది ఎకరాల పొలం కొన్నాను. బాగా ఎండిపోయి ఉండేది పొలం, పక్షులు పెద్ద వచ్చేవి కావు, దున్నేస్తున్నారు అంతకుముందు. నేనేం చేశాను, దున్నటం ఆఫ్ చేశాను. నేను అందరిలాగా డబ్బులు సంపాదించాలని కాదు, కానీ ఈ జీవ వైవిధ్యం పెరగాలంటే ఏం చేయాలని అనేక పుస్తకాలు చదవటం వల్ల, నువ్వు ప్రకృతిని నువ్వు ఏదైనా చెయ్యాలి సహాయం అంటే నువ్వు ప్రకృతితోటి చెడగొట్టకుండా ఉంటే చాలు. మనం nature is so powerful, it can redefine itself. దాన్ని మనం ఏం చేయక్కర్లేదు, మనం చెడగొట్టకుండా ఉంటే చాలు. ఈ ఇష్మాయిల్ అనే పుస్తకంలో ఏం చెప్తానంటే, మీరు ఎంతసేపు ఆ గొరిల్లా ఏం చెప్తుంటే మీరు తీసుకోవడం అలవాటు అయిపోయింది, మీకు తిరిగి ఇవ్వడం అలవాట్లేదు. మీకు వనజీవి రామయ్య గారు ఉన్నారు, మీరు ఊహించండి, ఆయన ఇవ్వడం తెలుసు ఆయనకి. మనం చెట్లు కొట్టేస్తాం, కలప కావాలంటే చెట్లు కొట్టేస్తాం, ఫర్నిచర్ కావాలంటే కలప కొట్టేస్తాం, లేదంటే ఒక డెకరేషన్ చేయాలంటే ఇలా అందంగా మొక్కలు పెట్టి మన పూలు పెట్టేసుకుంటాం. కానీ తిరిగి దీన్ని రీక్రియేట్ చేయడం, తిరిగి దీన్ని మనకి స్థాపించి దాన్ని ఒక దాన్ని జాగ్రత్త పెట్టుకోవడం మనకు తెలియదు. మనకి మన పండుగలు కానీ మన సంస్కృతి కానీ ఎప్పుడు కూడా ప్ర ప్రకృతితో మమేకమై ఉంటాయి. అంటే ప్రకృతిని పరిరక్షించుకుంటేనే మనం ఉంటాం, ప్రకృతిలోని జీవన వైవిధ్యాన్ని పరిరక్షించుకుంటే మనం బతుకుంటాం, అది మన మనుగడకి మంచిది అనేది మనకి ఎప్పుడు చెప్తుంటుంది. కానీ contemporary civilization, modern day civilization అని మర్చిపోయాం. ఉదాహరణకి వినాయక చవితి తీసుకుంటే దాదాపు యాభై మూడు యాభై నాలుగు రకాల అడవి మొక్కల్ని, ఔషధ మొక్కల్ని మనం పెట్టుకుంటాం. అవి పూజకి కావాలి అంటే అవి మరీ పరిరక్షించుకుంటాం. ఇట్లా అన్ని ముడిపడిపోయాయి. ఇలాంటి సందర్భంలో నేను ప్రాక్టీస్ చేసింది ఎక్కువ సైంటిఫిక్గా నేను.